కార్లలో దూర ప్రయాణాలు చేసేవారికి ఇది నిజంగా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే భారీగా టోల్ ట్యాక్సులు తగ్గాయి. కేంద్ర ప్రభుత్వం నిర్ణయంతో రెండు తెలుగు రాష్ట్రాలను కలిపే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ప్రయాణించే వారికి ఊరట లభించింది. వాహనాలకు టోల్ ట్యాక్స్ తగ్గిస్తూ జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ విజయవాడ హైవేపై తగ్గిన టోల్ ట్యాక్స్ ఏప్రిల్ ఒకటి తెల్లవారుజాము నుంచి అమల్లోకి రానున్నాయి. తెలంగాణలో చౌటుప్పల్ మండలం పంతంగి, కేతేపల్లి మండలం కొర్లపహాడ్, ఆంధ్రప్రదేశ్లోని నందిగామ సమీపంలోని చిల్లకల్లు టోల్ ప్లాజాల ద్వారా ప్రస్తుతం టోల్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. అత్యధికంగా పంతంగి టోల్ ప్లాజా వద్ద కార్లు, జీపులు, వ్యాన్లకు ఒకవైపు ప్రయాణానికి పదిహేను రూపాయలు, ఇరువైపులా కలిపి ముప్పై రూపాయలు, తేలికపాటి ట్రాన్స్పోర్ట్ వాహనాలకు ఒకవైపు ప్రయాణానికి ఇరవై ఐదు రూపాయలు, ఇరువైపులా కలిపి నలభై రూపాయలు, బస్సు ట్రక్కులకు ఒకవైపు ప్రయాణానికి యాభై రూపాయలు, ఇరువైపులా కలిపి డెబ్బై ఐదు రూపాయల వరకు తగ్గించినట్లు ఎన్హెచ్ఏఐ తెలిపింది. అటు ఆంధ్రప్రదేశ్లోని చిల్లకల్లు టోల్ ప్లాజా వద్ద అన్ని వాహనాలకు కలిపి ఒకవైపునకు ఐదు రూపాయలు, ఇరువైపులా కలిపి పది రూపాయల చొప్పున మాత్రమే తగ్గించారు. ఇరవై నాలుగు గంటల్లోపు తిరుగు ప్రయాణం చేసే అన్ని రకాల వాహనాలకు టోల్ రుసుములో ఇరవై ఐదు శాతం మినహాయింపు ఉంటుందని ఎన్హెచ్ఏఐ విడుదల చేసిన ప్రకటనలో వెల్లడించింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు తగ్గిన టోల్ ధరలు అమలులో ఉంటాయని తెలిపింది. తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లా దండుమల్కాపురం నుంచి ఆంధ్రప్రదేశ్లోని నందిగామ వరకు నూట ఎనభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లను జీఎంఆర్ సంస్థ ఒక వెయ్యి ఏడు వందల నలభై కోట్లతో బీఓటీ పద్ధతిలో నాలుగు వరుసల రహదారిని నిర్మించింది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై రెండు వేల పన్నెండు డిసెంబర్ నెల నుంచి పంతంగి, కొర్లపహాడ్, చిల్లకల్లు వద్ద ఉన్న మూడు టోల్ ప్లాజాల ద్వారా టోల్ వసూళ్లు ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై ఒకటి వరకు జీఎంఆర్ సంస్థ టోల్ వసూళ్లు, రహదారి నిర్వహణను పర్యవేక్షించింది. గతేడాది జూలై ఒకటి నుంచి టోల్ వసూళ్లను ఎన్హెచ్ఏఐ ఏజెన్సీల ద్వారా చేపడుతోంది. జీఎంఆర్ సంస్థ ఉన్నప్పుడు ఏడాదికోసారి టోల్ ట్యాక్సులను పెంచుకునేందుకు ఒప్పందం ఉండేది. ఇప్పుడు ఎన్హెచ్ఏఐ టోల్ వసూళ్లను చేపడుతున్న నేపథ్యంలో టోల్ ట్యాక్సులను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది.